Hi friends, welcome back to our channel Manju tailoring vlogs. ఈ వీడియో ఏందబ్బా అనుకుంటున్నారా? ఇదైతే సాత్విక్ the birthday రోజు అండి. ఇది ఎప్పుడంటే ఆగస్ట్ ఫోర్టీన్త్, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ముందు రోజు నైట్ అయితే కేక్ కటింగ్ అయితే చేసాం ఫ్రెండ్స్. ఆ రోజే వాళ్ళ బర్త్డే కాబట్టి కేక్ కటింగ్ చేసే ముందు అయితే మీతో వీడియో అయితే షేర్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ పిల్లోళ్ళందరూ అయితే వచ్చినారు ఫ్రెండ్స్. చుట్టూ చిన్న పిల్లోళ్ళు అయితే వచ్చినారు. మామూలుగా పిల్ల బర్త్డే అంటే పిల్లోళ్ళు ఎక్కువ వస్తారు కదా, మా సైడ్ అయితే పిల్లోళ్ళే ఎక్కువ ఉంటారు పెద్దోళ్ళ కన్నా. తర్వాత వచ్చేసి ఇంకా కేక్ మీద క్యాండిల్ అవంతా వేసిన తర్వాత బైబిల్ అయితే చదువుతుంది మా అక్క. బైబిల్ చదివేసినాక ప్రార్థన చేసేసి కేక్ కటింగ్ అయితే చేస్తున్నాము. పాస్టర్ పాస్టర్ దగ్గర అయితే ప్రేయర్ చేపిస్తున్నాము. మామూలుగా ప్రతి సంవత్సరం కూడా సాత్విక్ బర్త్డే రోజు కానీ కీర్తన బర్త్డే రోజు కానీ పాస్టర్ని అయితే పిలుస్తాము. ఈసారి అయితే పాస్టర్లను అయితే పిలిచలేదు ఫ్రెండ్స్. మేమే ఇంట్లో వాళ్ళమే కటింగ్ అయితే చేద్దామనేసి పాస్టర్లను అయితే పిలిచలేదు. అందుకోసం అనేసి మా అమ్మ ప్రార్థన చేపిద్దాము అంటే పాస్టర్ దగ్గర ప్రార్థన అయితే చేపిస్తాను. ఫోన్ చేస్తే సార్ అయితే పాస్టర్ గారు అయితే ప్రార్థన అయితే చేసినారు. అందరూ అయితే ప్రార్థనలో అయితే ఏకీభవిస్తున్నారు. ఇంకా సాత్విక్ కూడా ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని వింటున్నాడు, ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు. ఇదైతే వానికి ఏడవ బర్త్డే ఫ్రెండ్స్. ఏడవ అంటే ఎనిమిదో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాడు సాత్విక్. మీరు కూడా వాడిని బ్లెస్ చేయండి ఫ్రెండ్స్ అందరూ. ఇంకా వచ్చేసి కీర్తన ఎందుకు అలిగింది ఫ్రెండ్స్ నాకైతే తెలీదు. తర్వాత మంచం మీద కూర్చొని ఉంటే అలిగిందని ఎవరో తిట్టినారని అలిగిందంట. తర్వాత పిలుచుకొని వస్తే తమ్ముని బర్త్డే రోజు అక్క పక్కన లేకుంటే ఏం బాగుంటుందని నేను పిలుచుకొని వచ్చి కూర్చోబె పక్కన నిలబెడితే ఇక్కడైతే సార్ ప్రార్థన అయితే చేసేసిన తర్వాత సాత్విక్ అయితే కేక్ కటింగ్ అయితే చేయబోతున్నాడు ఫ్రెండ్స్. క్యాండిల్ అయితే వెలిగిస్తున్నాము. క్యాండిల్ వెలిగించిన తర్వాత కేక్ కటింగ్ అయితే చేస్తారు. సాత్విక్ కేక్ కటింగ్ అయితే చేస్తా ఉన్నాడు ఫ్రెండ్స్. అక్కడ వాళ్ళు నిలబడి ఉండేది వచ్చి సాత్విక్ ఫ్రెండ్స్ అండి వాళ్ళది వాళ్ళిద్దరు. ఈ పిల్లోని పేరు ఒక ఎల్లో ఆ లైట్ అయితే బాగా వచ్చింది. ఆ పిల్లల పేరు అయితే వచ్చి సాయి తేజ అన్న, నాకైతే పేర్లు గుర్తులేదు ఫ్రెండ్స్ వాళ్ళవి. ప్రణీత్, నక్షత్ర, నేను, మా అమ్మ, మా అక్క, ఇంకా చాలామంది అయితే కేక్ కటింగ్ దగ్గర అయితే మేము ఉన్నాం ఫ్రెండ్స్. ఇంకొచ్చేసి ఇంట్లో అయితే వంట అయితే చికెన్ కర్రీ అయితే చేసినాము. Kuska rice and chicken curry అయితే చేసినాము. కేక్ కటింగ్ తర్వాత అందరము అయితే లంచ్ అయితే చేస్తాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ అండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే కేక్ వచ్చి స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అంట, స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అంట. నాకు కేక్ అయితే బాగానే ఉంది ఫ్రెండ్స్ తినడానికి. సాత్విక్ అయితే అంతగా అయితే తినలేదు ఫ్రెండ్స్, మేము కూడా అయితే తినిపించలేదు, వాడు తినలేదు అనేసి. తర్వాత నేనైతే మా కీర్తనకు తినిపించిన, ఆ బాబుకి తినిపించేసి మళ్ళా తర్వాత అయితే అందరము అన్నం తినడానికి వెళ్ళాం. Bye friends.